ఏం చేయాలో తెలియలేదు అధ్యక్ష మొట్టమొదటి వారంలో అధ్యక్ష. దాని తర్వాత ఏం చేయాలని ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకుని ముఖ్యమంత్రి గారి గైడెన్స్ తీసుకుని వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసిన తర్వాత కొన్ని చెప్పలేకపోతున్నాం అధ్యక్ష జరిగినటువంటి సంఘటనల్ని. పెట్టిన తర్వాత మళ్ళీ మేము దాన్ని ఎట్లా రోల్ ఓవర్ చేసుకోగలిగాం, ఎట్లా అధిగమించగలం అంటే ఫస్ట్ ఆ రెండు మూడు సంఘటనలు చూసిన తర్వాత గత ప్రభుత్వంలో శుక్రవారం అంటే ఏ కేసు వస్తుందో, ఏ పోలీసు వస్తాడో, ఇంటికి ఏ కేసులు మా మీద పెడతారో అనేటువంటి ఆలోచనలు ఉంటే, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత శుక్రవారం అంటే ఏ బ్యాంకు నుంచి ఫోన్ వస్తుందో, సోమవారానికి ఏం చెల్లించాలో, సోమవారానికి ఏం రెన్యువల్ నోటీసులు ఉన్నాయి, టేబుల్ కూడా లేదు అధ్యక్ష. ఇప్పుడు మేము ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష, ఎప్పుడు కమిట్మెంట్లు ఏమున్నాయి, ఎవరికి రీపేమెంట్లు ఎప్పుడున్నాయి, ఏం చేయాలి అనేటువంటి మినిమం టేబుల్ కూడా మెయింటైన్ చేయలేనటువంటి పరిస్థితులు అధ్యక్ష. అలాంటి పరిస్థితుల్లో చాలా సఫకేటింగ్ అనిపిస్తే ఇప్పుడు కాస్త కేంద్రం ఇచ్చినటువంటి సపోర్ట్ తోటి, chandrababu నాయుడు గారి మార్గదర్శకంతో ఊపిరి తీసుకోగలుగుతోంది ఈ రాష్ట్రం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేటువంటిది సరిగ్గా చెప్పదలుచుకుంటున్నాను అధ్యక్ష. ఇలాంటి పరిస్థితులు ఉంటే అధ్యక్ష, ఇన్ని కష్టాల్లో కూడా మేము సంపదని సృష్టిస్తూ దానికోసం ప్రణాళికలు రూపొందిస్తూ సంక్షేమానికి అద్భుతమైన కేటాయింపులు చేసుకున్నాం అధ్యక్ష. వాటిని కూడా అరకొర కేటాయింపులు అని చెప్పి బయట కూర్చుని మాట్లాడతారు అధ్యక్ష. వాళ్ళ కేటాయింపులకి మా కేటాయింపులకి తేడా ఎంతున్నాయి అనేటువంటిది కూడా ఈరోజు శాసనసభ్యులు అందరం కూడా గమనించాలి అధ్యక్ష. ఇవాళ ప్రతి నెల కూడా మనం ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచుతూ ఉన్నాం. అవి గతంలో రెండు వందల రూపాయలు ఉంటే ఆ రోజు రెండు వేల రూపాయలు చేసింది chandrababu నాయుడు గారే. ఇవాళ రెండు వేల రూపాయలని మూడు వేలు చేసింది మళ్ళీ ఆయనే. గత పాలకులు ఐదేళ్లలో వెయ్యి రూపాయలు పెంచడానికి ఇబ్బంది పడ్డారు. ఇదేదో ఈజీగా నాలుగు వేలు చేయడం, నాలుగు వేలు నాలుగు వేలు చేయడం, వాళ్ళు వెయ్యి రూపాయలు పెంచడానికి కష్టపడ్డారు అధ్యక్ష. ఇవాళ అరవై మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షల మందికి అధ్యక్ష ప్రతి నెల పెన్షన్ల అధ్యక్ష. ఏటా ముప్పై రెండు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. భారతదేశంలో హయ్యెస్ట్ అధ్యక్ష ఇది. ఆన్ రికార్డ్ నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష, భారతదేశంలో అత్యంత ఎక్కువ ఇస్తున్నటువంటిది మన రాష్ట్రమే, అత్యంత ఎక్కువ మందికి ఇస్తున్నటువంటిది కూడా మన రాష్ట్రమైనటువంటిది నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. యూపీ అధ్యక్ష ఇరవై కోట్ల జనాభా అధ్యక్ష, వాళ్ళు ఇచ్చేటువంటిది ఐదు వందల రూపాయలు, వాళ్ళ బడ్జెట్ అంతా కూడా లెస్ దాన్ రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల లేక వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. మన తర్వాత ఒక్క హర్యానా ఉంది అధ్యక్ష, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు, చాలా తక్కువ మందికి ఇస్తున్నారు అధ్యక్ష. దేశం మొత్తం మీద కూడా ఏ రాష్ట్రం తీసుకున్నా రెండు వేల పైన ఉన్నటువంటి రాష్ట్రాలు రెండో మూడో ఉన్నాయి అధ్యక్ష. మిగిలినవి పదహారు వందల్లో ఒక మూడు నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి. మిగిలిన వాళ్ళు అందరూ కూడా ఐదు వందల రూపాయలే ఇస్తున్నారు. సంఖ్య అసలు మనకు వాళ్లకు పోలిక లేదు అధ్యక్ష. ఇది చాలా బరువుతో కూడుకున్న పని, కానీ బాధ్యతతో ప్రేమతో చేస్తున్నటువంటి పని అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు ఇదేదో ఆర్థిక వెసులుబాటు కింద ఆయన చూడడం లేదు అధ్యక్ష. ఇది ఈ రాష్ట్రానికి పెద్ద కొడుగ్గా ఆయన బాధ్యతగా ఈరోజు ఫస్ట్ ప్రయారిటీ దాన్ని టేకప్ చేస్తున్నాడు అనేటువంటి చెప్తా ఉన్నాం అధ్యక్ష.
మా అందరికీ ఉన్న స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఒకటో తారీఖున వాటిని స్టార్ట్ చేయాలి అనేటువంటిది ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ అధ్యక్ష. మనకు ఎందుకంటే అధ్యక్ష వీళ్ళు బడ్జెట్లో కొంతే కనపడిందన్నారు. మాకు వచ్చిన వారసత్వ సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. నేను చెప్పాం ఏపీబీసీఎల్లో కొన్ని కేటాయింపులు మేము పెట్టాల్సి వచ్చింది. ఎందుకు అనంటే అగ్రిమెంట్లు చేసిపోయారు వాళ్ళు. వచ్చేటువంటి ఆదాయం ఏపీబీసీఎల్ పోయి ఏపీబీసీఎల్ నుంచి కూడా పెన్షన్లు పంపిణీ చేయాల్సి వస్తుంది. దయచేసి మీరు ఆ సంఖ్య కూడా చూసుకుంటే మేము ఎంత పెంచామో అర్థమవుతుంది అనేటువంటిది ఈ డ్రాప్అవుట్ మెంబర్లందరికీ కూడా చెప్పదలుచుకుంటున్నా అధ్యక్ష. రెండవది అధ్యక్ష, తల్లికి వందనం అధ్యక్ష. ఈ పథకం కింద దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు మేము కేటాయించాం అధ్యక్ష. దీనికి వాళ్ళు ఏదో సంఖ్య తీసుకొచ్చారు అధ్యక్ష, ఎనిమిది వేలే. ఎందుకనంటే చాలామంది సభ్యులు పట్టించుకొని ఉండరు. వాళ్ళ బయట మాట్లాడుతున్నటువంటి మాటల్ని కూడా మేము పరిశీలించిన తర్వాత మీరు ఎనిమిది వేల రెండు వందలే కేటాయించారు కాదు, మేము చెప్తా ఉన్నాం B C welfare, S C welfare, S T welfare, minority welfare, E W S కింద వివిధ పద్ధతుల కింద కేటాయింపులు ఉన్నాయి. మేము చెప్పిన తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయల తల్లికి వందనాన్ని కేటాయించామనేటువంటిది కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఇవాళ ఒక కంపారిజన్ అధ్యక్ష, ఇరవై మూడు ఇరవై నాలుగులో వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు అధ్యక్ష? ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రం వాళ్ళు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇవాళ మనం చేసిన ఫిగరు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల అధ్యక్ష. అంటే దాదాపు అరవై శాతం ఎక్కువ ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. ఇవన్నీ డబ్బులుండి చేస్తున్నాం అధ్యక్ష, ఖజానాను ఫుల్గా ఉండి చేస్తున్నాం అధ్యక్ష. కానీ రాష్ట్ర ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండి, ఈ రాష్ట్ర ప్రజానీకం పట్ల ప్రేమ ఉండి, ఈ రాష్ట్రానికి కూటమి తరఫున ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ప్రయారిటీగా పెట్టుకుని చేస్తున్నటువంటిది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం అధ్యక్ష నలభై మూడు లక్షల మందికి ఆ స్కీమ్ను అమలు చేస్తే మేము మా అంచనాల ప్రకారం దాదాపు డెబ్బై రెండు లక్షల మంది విద్యార్థులకి ఈ ఈ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది మేము అంచనా వేసుకుని కేటాయింపులు చేశామనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా అధ్యక్ష. ఇక అన్నదాత సుఖీభవ అధ్యక్ష, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల కేటాయింపులు అధ్యక్ష. దీంట్లో మూడు వేల ఏడు వందల కోట్లు కేంద్రం నుంచి వస్తే అధ్యక్ష, మిగిలింది మనం పెడుతున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం ఎంత పెట్టింది అధ్యక్ష? మొత్తం వాళ్ళు పెట్టిందే మూడు వేల తొమ్మిది వందల కోట్ల అధ్యక్ష. ఇవాళ దాంట్లో కూడా వాళ్ళకి తప్పులు కనపడుతున్నాయి, నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. అంటే ఇది బడ్జెట్లో తప్పులు కాదు, వాళ్ళ ఆలోచనలో తప్పు, వాళ్ళ బుద్ధి తప్పు అనేటువంటిది అనాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి అధ్యక్ష. ఇంత స్పష్టంగా మా అంచనాలు ఏంటి అనేటువంటిది కళ్ళ ముందు పరిచిన తర్వాత కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. దీపం పథకం కింద అధ్యక్ష ఇప్పటికే ఆ పథకం ప్రారంభమైంది సక్సెస్ఫుల్గా. మా మంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు ఎంత మానిటర్ చేసుకుంటున్నారు సివిల్ సప్లైస్ నుంచి, ఎక్కడా కూడా డిలే కాకూడదు, పేమెంట్స్ కరెక్ట్ టైంలో వెళ్ళాలి అనేటువంటి దాంట్లో దానికోసంగాను రెండు వేల ఆరు వందల కోట్ల ఒక్క కోటి రూపాయలని కేటాయించాను అనేటువంటి ఈ సందర్భంగా చెప్తున్నాం అధ్యక్ష.